Good morning friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈరోజు ఒక 5 శారీస్ చూపిస్తాను ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయొద్దు. కొల్లిపర నుంచి వచ్చినాయి. అండ్ కొల్లిపరలో ఫస్ట్ కస్టమర్ అనమాట ఈమె. అంటే ఫస్ట్ నా దగ్గరికి రావటం. కొల్లిపరలో ఆల్రెడీ మన కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా చెప్పారంట నా నేము. ప్లస్ వీళ్ళు యూట్యూబ్లో కూడా చూసి నాకు కాల్ చేశారు. ఆ కొల్లిపరలో చెప్పింది, వీళ్ళు యూట్యూబ్లో నాకు కాల్ చేసింది, ఇద్దరం ఒకటే అయ్యామన్నమాట. ఇంకా మొన్న వచ్చేసి లక్ష్మి గారు ఒక 5 శారీస్ ఇచ్చారు. ఇంకా స్టిచ్చింగ్ కూడా నేనే చేయించాను ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ అవైలబుల్ కూడా ఉంది. ఇదిగోండి, ఇప్పుడు ఒక్కొక్క శారీ చూపిస్తాను, దాని బ్లౌజ్ చూపిస్తాను. ఇది శారీ ఫ్రెండ్స్. శారీకి పీకాక్స్ వచ్చాయి, అందుకని పీకాక్ డిజైన్ చూపించమన్నారు. ఇప్పుడు ఆ డిజైన్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, పీకాక్ డిజైను కుట్టించినాక ఎలా ఉంటుందో లుక్ అనేది మీకు చూపిద్దామని నేను వీడియో తీస్తున్నాను. చూడండి ఎంత నీట్గా ఉందో వర్క్ కూడా. పైన చూసారా, చాలామంది అడుగుతున్నారు ఇక్కడ షోల్డర్ దగ్గర మేము బయట చేయించామండి, ఇక్కడ మాకు గ్యాప్ వస్తుంది, ఫ్రంట్ కూడా మాకు ఇక్కడ గ్యాప్ వస్తుంది, మీ దగ్గర కూడా అలా వస్తుంది అంటున్నారు. నేను ఇంకా చాలా పొడిగే పెడతానండి, మీకు ఎంత కావాలో అంత వస్తుంది. కరెక్ట్గా మీకు గ్యాప్ అనేది ఎక్కడా కనిపించదు, షోల్డర్స్ దగ్గర కరెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత బాగుందో వర్క్ కూడా నీట్గా ఉంది. ఓకేనా? హ్యాండ్ కూడా చూడండి, హ్యాండ్కి కూడా 2 పీకాక్స్ వచ్చాయి. ఇక్కడ 2 పీకాక్స్ వచ్చాయి, మళ్ళీ ఇటో పీకాక్ ఇటో పీకాక్, మొత్తం 4 పీకాక్స్ వచ్చాయన్నమాట. బుటీస్ ఇచ్చాను, మళ్ళీ కుందన్స్ కూడా రానిచ్చాను. కుట్టి నాకు ఎలా ఉందో చూడండి, ఎంత బాగుందో చూడండి. కుట్టి నాకు కూడా చాలా బాగుంది కదా. ఫ్రంట్ కూడా చూడండి. ఓకేనా? ఇది ఒక హ్యాండ్ చాలా నీట్గా ఉంది. కుట్టినాక మాత్రం చాలా లుక్ బాగా వచ్చింది. ఇది చూడండి, నేను కింద కూడా పైపింగ్ వేపిస్తాను. ఇది నా దగ్గర స్పెషల్ అనమాట. స్టిచ్చింగ్ నేనే అన్నా కదా, కింద కూడా పైపింగ్ వేపించేసి చేయిస్తానమాట. బాగుంది కదా, చూడండి ఎంత చక్కగా సెట్ అయిందో, బాగుంది కదా. ఇప్పుడు వీళ్ళదే ఇంకొక శారీ ఇంకో బ్లౌజు చూద్దాము ఫ్రెండ్స్. ఇది సెకండ్ శారీ అనమాట. శారీ అంతా గోల్డ్ కలరు, బార్డర్ వచ్చినప్పటికేసి బిస్కెట్ కలర్ బార్డరు, దాని మీద గోల్డే వచ్చింది. మనకి ఇంకా ఏ ఆప్షను లేదు కలరు, ఇంకా బిస్కెట్ కలర్ బ్లౌజ్ తీసుకోమన్నారు. బ్లౌజెస్ తీసుకోవటం నేనే, అండ్ వర్క్ చేయటం నేనే, స్టిచ్చింగ్ నేనే అనమాట. మొత్తం నేనే చేస్తున్నాను. ఇదిగోండి, వీళ్ళు వచ్చినప్పటికి డిఫరెంట్గా నెక్ సజెస్ట్ మోడల్ సెలెక్ట్ చేసుకున్నారు. చాలా బాగుంది కదా. ఇంకా దీనికి మనకి ఏ ఆప్షన్ లేదు, గోల్డ్ వేయాల్సి వచ్చింది. కానీ ఇట్లాంటివి ఏంటంటే క్లాస్గా ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది. ఈవినింగ్ టైము రిసెప్షన్స్ కట్టుకున్నా, ఏమైనా మూవీస్ కట్టుకున్నా కూడా క్లాసీ లుక్ వస్తుంది అనమాట. చూడండి వర్క్ కూడా చూడండి, మొత్తం నిండుగా వచ్చేసింది. మీకు హ్యాండ్ కూడా చూడండి, హ్యాండ్ కూడా వచ్చింది అండ్ ఫ్రంట్ కూడా వచ్చింది. చూడండి, ఏమాత్రం ఎక్కడా మీకు ఇక్కడ కానీ గ్యాప్, ఇక్కడ కానీ ఎక్కడా గ్యాప్ లేకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. బాగుంది కదా ఫ్రెండ్స్.
ఓకే, ఇప్పుడు వీళ్ళదే మనం ఇంకొక శారీ ఇంకో బ్లౌజ్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది శారీ. శారీ కనకాంబరం కలరు, గోల్డ్ టిష్యూ వచ్చింది. బార్డర్ ఏమో బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. దీనికి ఇంకా వీళ్ళు మీ అందరి ఫేవరెట్ అయిన నెట్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు ఫ్రెండ్స్. నెట్ డిజైన్ అంటే మనం తులిప్ ఫ్లవర్స్ వేస్తాం కదా, అది కాదు, ఇలా హ్యాండ్స్కి నెట్ డిజైను చూడండి అసలు ఎంత అందంగా ఉందో, చాలా బాగా వచ్చింది. ఏంటంటే ఎప్పుడూ రెగ్యులర్గా ఓన్లీ బోర్డర్ ఇచ్చేసి నెక్కి చిన్న చిన్న బుటీస్ ఇస్తాను. ఈ లక్ష్మి గారు ఏమన్నారంటే నేను కొంచెం ఎక్కువ ఇస్తానండి, నాకు బ్యాక్ కూడా నిండుగా ఉండేటట్టు కావాలన్నారు. ఇంకా బ్యాక్ కూడా ఇలాగ రోజ్ ఫ్లవర్స్ వేసాను, చాలా బాగుంది. ఫ్రంట్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఓకేనా? హ్యాండ్ కూడా చూడండి, నెట్ క్లాత్ మీద ఎంత పర్ఫెక్ట్గా ఎక్కడ మీకు గుడ్డ సాగకుండా ఫినిషింగ్ నీట్గా అసలు ఎంత చక్కగా వచ్చిందో చూడండి. మీకు కావాలంటే లోపల క్లాత్ వేసుకోకుండా స్కిన్ కనబడేటట్టు కుట్టుకోవచ్చు, స్కిన్ కనబడేటట్టు కుట్టుకోవచ్చు. లేదు ఇంట్లో కొంచెం అబ్జెక్షన్ ఉండదు, మాకు ఇష్టం ఉండదంటే లోపల మీరు క్లాత్ వేసుకొని అయినా కుట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఇంకొకసారి చూపిస్తానే, బాగుంది కదా. అంతా రోజ్ ఫ్లవర్స్ వచ్చి చూడండి, దగ్గరగా కూడా చూడండి, నేను చూపిస్తాను. రోజ్ ఫ్లవర్కి అవుట్లైన్ కూడా ఎంత నీట్గా వచ్చింది చూడండి. కాడ అటు ఇటు ఆకులు కానీ ఏదైనా నీట్గా వచ్చింది అసలు. కట్ వర్క్ కూడా బాగా వచ్చింది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ నడుము దగ్గర పైపింగ్ కూడా వచ్చింది, గోల్డ్ కలర్ పైపింగ్. బాగుంది కదా, ఓవరాల్గా చాలా బాగుంది. మీకు ఇలా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా అయినా వేయించుకోండి. ఇప్పుడు ఇంకొక శారీ ఇంకో బ్లౌజ్ చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇది వాళ్ళది నాలుగో శారీ. శారీ అంతా ఆఫ్ వైట్ వచ్చింది, లైన్స్ వచ్చాయి. బార్డర్ వచ్చేటప్పటికి నిండు నేరేడు పండు రంగు కలరు, నిండు పర్పుల్ కలరు, దీనికి గోల్డ్ వచ్చింది. ఇంక ఈ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను. ఇంకా మనం ఇంకా only sari colour off white gold option కాబట్టి అదే వేసాము. అసలు ఒక్కొక్క వర్క్ చూస్తుంటే చూడండి, స్టిచ్చింగ్ చేసినాక ఇంత అందంగా ఉంటుందా అని నాకే ఆశ్చర్యం వేసింది. చూడండి ఎంత బాగుందో, స్టిచ్చింగ్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగుంది కదా. ఇక్కడ కూడా చూడండి, ఎక్కడ మీకు బ్లౌజు షోల్డర్ దగ్గర కానీ ఎక్కడ మీకు గ్యాప్ లేదు. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, అసలు ఎంత ఫుల్గా వచ్చిందో చూడండి, ఎక్కడ గ్యాప్ లేకుండా. మీ బ్లౌజ్ లెంత్ ఎంత అంటే నేను అంత యాజ్ టీజ్గా పెడతాను ఫ్రెండ్స్, తగ్గించడం అనేది ఉండదు. మీరు ఎంత పెట్టమంటే నేను అంత పెడతాను. బాగుంది కదా వర్క్. ఇప్పుడు మనం హ్యాండ్ చూద్దాము. శారీ అంతా లైన్స్ వచ్చింది కాబట్టి నేను ఇలా లైన్స్ డిజైన్ సజెస్ట్ చేశాను.
ఇప్పుడు హ్యాండ్ చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎంత నిండుగా ఉందో hand. Off white biscuit colour పువ్వు ఇచ్చాను, దాని చుట్టూరు అవుట్లైన్ అంతా గోల్డ్ ఇచ్చాను, ఎక్కువ అంతా గోల్డ్ రానిచ్చాను, ఎందుకంటే కొంచెం మగ్గం లుక్ వస్తుందని బుటీస్ ఇచ్చాను, మధ్యలో కుందన్స్ పెట్టాను, కింద కూడా బార్డర్ గోల్డ్ కలర్ వచ్చింది. చూడండి అసలు ఎంత నీట్గా ఉందో హ్యాండ్, అసలు చాలా బాగుంది కదా. ఓకేనా, ఇంకో హ్యాండ్ కూడా అంతేను. ఫ్రంట్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది కూడా చూడండి నీట్గా వచ్చింది. బ్యాక్న కూడా కింద పైపింగ్ వచ్చింది ఫ్రెండ్స్, గోల్డ్ కలర్. ఎందుకంటే గోల్డ్ కలర్ దీంట్లో గోల్డ్ కలర్ ఉంటే గోల్డ్ కలర్ పైపింగ్ వేస్తే సెట్గా ఉంటుందని గోల్డ్ కలర్ పైపింగ్ అనేది వేస్తున్నాను. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వీళ్ళదే last sari and last blouse, fifth sari fifth blouse చూద్దాం. ఇదిగోండి శారీ ఎంత పెసర రంగు వచ్చింది, అక్కడక్కడ బ్లూ కలర్ వచ్చింది అండ్ కాపర్ కలర్ వచ్చింది, బార్డర్ కూడా కాపర్ కలర్ వచ్చింది అండ్ బార్డర్ రాణి కలర్ వచ్చింది. అంటే ఇంక మనం బ్లౌజ్ రాణి కలర్ తీసుకోవాలి. ఇదిగోండి ఇది కూడా డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకున్నారు. నెక్ ప్యాటర్న్ మాత్రం సెలెక్ట్ చేసుకున్నారు, మంచిగా సెలెక్ట్ చేసుకున్నారు, కొంచెం అప్డేట్ డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నారు. చూడండి నెక్ ప్యాటర్న్ కూడా ఎంత బాగుందో. ఇప్పుడు మనం డిజైన్ డీటెయిలింగ్లోకి వస్తే చూడండి పెసర రంగు కాబట్టి పెసర రంగు వేశాను, బ్లూ కాబట్టి బ్లూ వేసాను. చూడండి ఎంత చక్కగా మ్యాచింగ్ అయిందో. ఓకేనా, ఇంకా కాపర్ కాబట్టి కాపర్ వేశాను. ఈ మొత్తం కూడా బుటీస్ ఇచ్చేసాను, ఆల్ ఓవర్గా బ్లౌజ్ ఉంటుందని చెప్పి. ఈ బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఒకటి కాపరు, ఒకటి బ్లూ, కాపరు బ్లూ అట్లా ఇచ్చి అవుట్ లైన్ అంతా శారీ కలర్ ఇచ్చాను. ఎందుకంటే మనం కాపర్ హైలైట్ చేస్తే బాగోదు, బ్యాక్గ్రౌండ్ రాణి కలర్ కాబట్టి నేను కొంచెం గ్రీన్ హైలైట్ చేశాను. బాగుంది కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ చూద్దాం. ఫ్రంట్ కూడా చూడండి, చూడండి ఇక్కడ కూడా మీకు ఎక్కడా గ్యాప్ లేకుండా మొత్తం వర్క్ వచ్చేసింది, చక్కగా వర్క్ వచ్చింది. ఇప్పుడు హ్యాండ్ చూద్దాం. హ్యాండ్ కూడా ఇదంతా నెట్ డిజైన్ వచ్చేసేసి ఇక్కడ వర్క్ వచ్చి మళ్ళీ లైన్స్ వచ్చినాయి, వెరైటీగా ఉంది. పైన కూడా ప్లెయిన్గా లేకుండా నేను బుటీస్ అండ్ కుందన్స్తో హ్యాండ్ ఫుల్గా ఉండేటట్టు చేశాను. చూడండి ఎంత బాగుందో, చాలా లుక్ వచ్చింది, బాగుంది కదా. అలానే సెకండ్ హ్యాండ్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇదిగోండి దీనికి కూడా ఇలా దానికి గోల్డ్ కలర్ వచ్చింది కాబట్టి గోల్డ్ కలర్ నడుము దగ్గర కూడా పైపింగ్ అనేది వేసారనమాట. చూడండి కుట్టినాక ఇంకా అందం వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. నా వర్క్స్ ఇలాగా బ్లౌజెస్ మీద చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా కస్టమర్స్ వేసుకొని నాకు పిక్స్ పెడుతుంటే, చూడు పుష్ప నువ్వు కుట్టిన బ్లౌజ్ ఎంత బాగుందని పిక్స్ పెడుతుంటే నాకు ఇంకా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ బ్లౌజులు ఇవి, ఇవాళ బ్లౌజులు, ఇవాళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ బ్లౌజులు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉండి చేయించుకుందాం అనుకున్నా, కాస్ట్ ఎంత అని మీకు డౌట్ ఉన్నా కూడా 400 దగ్గర నుంచి, అంటే 400 నుంచి 5000, 5000 దాకా ఉన్నాయి ఫ్రెండ్స్. మన దగ్గర వర్క్స్ ఆల్ ఓవర్ వర్క్స్ ఉన్నాయి అండ్ బుటీ వర్క్స్ ఉన్నాయి. జస్ట్ నెక్ వర్క్ వచ్చి చిన్న చిన్న బుటీస్ బ్యాక్ అంతా కావాలంటున్నారు, వన్ సైడ్ డిజైన్స్ ఉన్నాయి. అట్లాగా మీ టేస్ట్కి తగ్గట్టు మీకు ఎలా కావాలంటే అలాగా మేము చేసి పెడతాం ఫ్రెండ్స్. అండ్ ఇంకోటి వచ్చేటప్పటికి రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. ఆఫర్ నడుస్తుంది ఇప్పుడు. మంచి ఆఫర్ పెట్టాను, మంచి రీజనబుల్ కాస్ట్లో కూడా వర్క్స్ ఉన్నాయి. మీరు కనుక ఇలాగ వర్క్ చేయించుకోవాలి అనుకుంటే ఇక్కడ ఈ వర్కులు చూస్తే నా దగ్గర చూశారు కాబట్టి నా దగ్గర ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఫినిషింగు, ఈ వర్క్ అనేది మీకు బయట వాళ్ళు చేస్తారో చేయరో, ఎక్కడ చూస్తే అక్కడ చేయించుకున్నట్టు ప్లాన్ చేసుకోండి. మీకు ఇవాళ వర్క్స్ అండ్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఇవాళ వీడియో నచ్చి మీరు వర్క్ చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ కనబడుతుంది కదా, ఆ ఫోన్ నెంబర్కి నాకు కాల్ చేస్తే Tenali మా ఏరియా ఎక్కడో డీటెయిల్స్ అన్నీ చెప్తాను. Okay friends, bye.